మా మారుమూల ప్రాంతమైనటువంటి ఇందిరమ్మ కాలనీ, ఇందిరమ్మ కాలనీలను కూడా అన్యాక్రాంతం చేశారు. పట్టించుకున్న పాపాన పోలేదు. కనీసం మౌలిక వసతులు లేవు, రోడ్లు లేవు, కాలువలు లేవు, మంచినీళ్ళు లేవు, ఎలక్ట్రిక్ విషయం లేదు. ఇట్లా ఏది తీసుకున్నా లేకపోవడంతో ఆడ రెండు వేల ఇళ్ళ వరకు నిర్వీర్యంగా పడి ఉన్నాయి. అయితే ఇటీవల మా మంత్రి గారిని కలిసాం, సీఎం గారిని కలిసాం, వారి దృష్టికి తీసుకొని పోయాం. ఇరవై ఐదు కోట్ల రూపాయలతోటి మౌలిక వసతులు కల్పించమని చెప్పి కోరాం. వారు కూడా సానుకూలంగా స్పందించారు. త్వరలో ఆ రెండు వేల కుటుంబాలకు అందరికి కూడా సొంతింటి కల నెరవేరే నెరవేరేటువంటి ప్రక్రియని పూర్తి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గతంలో కేవలం ముప్పై డెబ్బై వేల రూపాయలు మాత్రమే ఆ రోజు ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే ఈరోజు మేము వాళ్ళందరినీ కూడా కోరుతా ఉన్నాం, మీరు ఖాళీ స్థలాలు, అలాగే బేస్మెంట్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు, లింటర్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా తిరిగి వచ్చి అప్లై చేసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ రెండు లక్షల యాభై వేల రూపాయలు వచ్చే విధంగా చేసి మీ ఇండ్లు పూర్తి అయ్యేదానికి మా వంతు సహకారం అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ పట్టణంలో ఎవరు పనిచేస్తా ఉన్నారు, ఎవరు పనిచేసేటువంటి వాళ్ళు అనేది కూడా మీరు గుర్తించాలి. ఎందుకంటే ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు పని పాట లేకుండా తిరుగుతూ ఉన్నారు. ఏంటంటే కోటి సంతకాల సేకరణ. ఎవరి కోసం చేస్తున్నారు కోటి సంతకాల సేకరణ? మీరు వెలుగొండ ప్రాజెక్టు విషయంలో మోసం చేసిన పోయాము ఈ ప్రాంత ప్రజలని చెప్పి కోటి సంతకాల సేకరణ చేయండి. మార్కాపురం జిల్లా ఇవ్వకుండా అడ్డుకున్నామని చెప్పి కోటి సంతకాలు చేయండి. మెడికల్ కాలేజ్ కడతామని చెప్పి అందరికీ సంకనాకిచ్చినందుకు మీరు కోటి సంతకాలు చేయండి. ఈ మార్కాపురం పట్టణంలో అన్యాక్రాంతమైనటువంటి భూములు అన్యాక్రాంతం చేశామని చెప్పి దానికి దానికి మీరు కోటి సంతకాలు చేయండి. ఏ వర్గానికి మీరు న్యాయం చేశారు, ఏ వర్గాన్ని మీరు కాపాడారు, ఏ వర్గానికి మంచి జరి మంచి జరిపారు? ఈరోజు మీకంటే బ్రహ్మాండమైనటువంటి పరిపాలన అందిస్తా ఉన్నాం. సూపర్ సిక్స్ ద్వారా పెన్షన్లు ఇస్తా ఉన్నాం, గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం, ఫ్రీ బస్సు ఇచ్చాం, తల్లికి వందనం ఇచ్చాం, రైతు అన్నదాత సుఖీభవ ఇచ్చాం, అన్న క్యాంటీన్లు తెరిచాం. ఏం తక్కువ చేస్తా ఉన్నాం? మీకంటే బాగా చేయట్లేదా? మీకంటే మేము మా పథకాలు బాగాలేవా? మీ వాటికంటే మాకు ఎక్కువ, మీ వాటికంటే ఎక్కువ ఇవ్వటం లేదా? ఏం తప్పు చేశామని మీరు కోటి సంతకాలు చేస్తారు?